Andhra Pradesh రాష్ట్ర కేబినెట్ మీటింగ్ సాధారణ చర్చలా మొదలై రాజకీయ వేడితో ముగిసిందా? ఎజెండా అంశాలు పూర్తి కాగానే రాష్ట్ర రాజకీయ పరిణామాలపై మంత్రులతో నేరుగా మాట్లాడిన సీఎం చంద్రబాబు ప్రతిపక్షం చేస్తున్న అసత్య ప్రచారాన్ని తిప్పికొట్టడంలో మంత్రుల స్పందన సరిగా లేదని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారా? ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు ప్రజల్లోకి సరిగా వెళ్లడం లేదు అన్న అసంతృప్తి వ్యక్తం చేశారా? అమాత్యులు ప్రజల్లోకి వెళ్లాలని, వారితో మమేకం అవ్వాలని మంత్రులకు స్పష్టమైన సందేశం ఇచ్చారా? ఇంతకీ ఏపీ కేబినెట్ తర్వాత అసలేం జరిగింది? Let's watch this special focus.
ఏపీలో కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలలో భారీగా తగ్గింపు చేసి దాదాపు 980 కోట్ల రూపాయల భారం ప్రజలపై తగ్గించిన ఆ విషయం ప్రజలకు ఆశించిన స్థాయిలో మంత్రులు ప్రచారం చేయలేదని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీవ్ర అసహనం వ్యక్తం చేశారట. ఇంత పెద్ద పాజిటివ్ పాయింట్ ప్రజల దాకా ఎందుకు వెళ్లలేదని అమాత్యులను ఆయన సూటిగా ప్రశ్నించారట. ప్రతి శాఖలో జరుగుతున్న మంచి పనుల్ని, ప్రభుత్వ విధానాలను ప్రజల ముందుకు తీసుకువెళ్లటంలో కొంతమంది మంత్రులు వెనకబడ్డారని ముఖమీదే తేల్చి చెప్పారట. ప్రచారం మాత్రమే కాదు, ప్రతిపక్షం చేస్తున్న తప్పుడు ఆరోపణలకు సమాధానం ఇవ్వటంలో కూడా మంత్రులు చురుకుగా వ్యవహరించాలనే స్పష్టమైన హితబోధ చేశారట చంద్రబాబు. ప్రత్యేకంగా ప్రతిపక్ష వైసీపీ చేస్తున్న నెగటివ్ క్యాంపెయిన్పై చంద్రబాబు ఆందోళన వ్యక్తం చేసినట్లు సమాచారం. గతంలో జగన్ ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించి అసంపూర్తిగా వదిలేసిన మెడికల్ కాలేజీలను ఇప్పుడున్న కూటమి పీపీపీ విధానంలో పూర్తి చేయాలని నిర్ణయించిన నేపథ్యంలో దానిపైన ప్రతిపక్షం వక్ర ప్రచారం చేస్తోందని కేబినెట్ మంత్రులకు గుర్తు చేశారట ముఖ్యమంత్రి. అలాంటి అంశాలపై గట్టిగా కౌంటర్ ఇవ్వడంలో మంత్రులు సమర్థంగా వ్యవహరించాలని సీఎం సూచించారని సమాచారం. ప్రజాపక్షంలోకి వెళ్లి మీ మీ శాఖల పనితీరు, అభివృద్ధిని ప్రచారం చేయాలని, అదే సమయంలో వైసీపీ అసత్య ఆరోపణల్ని తిప్పికొట్టాలని ఆయన హితవు పలికినట్టు చెప్తున్నారు. కేబినెట్ మీటింగ్కు ముందే సీఎం నివాసంలో ఆసక్తికరమైన బ్రేక్ఫాస్ట్ మీటింగ్ జరిగింది. టీడీపీకి చెందని కూటమి మంత్రుల్ని కలిసి నారా లోకేష్ చర్చలు జరిపారు. ప్రధానంగా నకిలీ మద్యం వ్యవహారంపై లోకేష్ ఆందోళన వ్యక్తం చేసినట్టు సమాచారం. మద్యం షాపులు దూరంగా ఉండటం వల్ల కొన్ని చోట్ల బెల్ట్ షాపులు వెలుస్తున్నాయని, అలాంటి చట్టవిరుద్ధ చర్యలపై కఠినంగా స్పందించాలనే సూచనలు ఇచ్చారట నారా లోకేష్. ఎక్కడ ఉన్నా అటువంటి బెల్ట్ షాపులను వెంటనే మూసేయండని, అది మీ కనీస బాధ్యత అని ఆయన కూటమి మంత్రులకు గుర్తు చేశారట. జూనియర్ మంత్రులు తమ పనితీరు మెరుగుపరుచుకోవాలని, వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలపై తక్షణ కౌంటర్లు ఇవ్వాలని లోకేష్ స్పష్టం చేశారట. ప్రతిపక్షం అబద్ధాలతో మభ్యపెడుతోందని, మీరు నిజాలతో ధీటైన సమాధానం చెప్పాలని సూచించారట. ప్రజలతో నేరుగా మమేకం కావటమే అసలైన ప్రచారమని ఆయన హితబోధ చేశారట. కేబినెట్ తర్వాత లోకేష్ మాటల్లో కూడా తమ శాఖ స్ఫూర్తిగా నిలవాలని, ప్రతి పాజిటివ్ అంశం ప్రజల్లోకి చేరాలని ఆదేశించారట నారా లోకేష్.
ఏపీలో కుల మత విభజనలకు వైసీపీ ప్రయత్నిస్తోందని లోకేష్ వద్ద పలువురు మంత్రులు ప్రస్తావించారు. చిత్తూరులో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టిన ఘటనలో వైసీపీ నేతలే ఉన్నారని, పైగా ప్రభుత్వంపై బురద జల్లే ప్రయత్నం చేశారని లోకేష్ గుర్తు చేశారు. ఇప్పుడు నకిలీ మద్యం వ్యవహారంలో కూడా ఇదే పద్ధతి పునరావృతమవుతోందని అన్నారు. ప్రతిపక్షం చేస్తున్న కుట్రలకు అప్రమత్తంగా ఉండాలని, ప్రతి విషయాన్ని ప్రజలకు వివరించాలని మంత్రులందరికీ ఒకింత సుత్తిమెత్తగా హెచ్చరిక చేశారట నారా లోకేష్.